Khammam జిల్లా తిరుమలాయపాలెం మండలం Pindiprolu గ్రామంలో ఆకుకూరలు అమ్ముకునే వ్యక్తి ఆవేదనతో పాడిన పాట సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. వినియోగదారుడు ఆకుకూర కట్ట తీసుకునే క్రమంలో ధర 5 రూపాయలకే ఇవ్వాలని అడగటంతో తీవ్ర ఆవేదన చెందిన రైతు వ్యవసాయంలో అతను పాడిన బాధలను వర్ణిస్తూ పాడిన పాట ఆలోచింపచేస్తోంది.
తెలుసానే అన్నా, ఇదొకటి తెలుసా?
అరే 10 రూపాయలు రెండు కట్టలు ఇవే. చెప్పు చెప్పు చెప్పు.
రైతు బాధ తెలుసా? నేను ఒక పంట పండించిన రైతు, పత్తి ఈ ఏ ఫలితం లేకుండా రైతునయ్యి పుట్టినాను, రైతునయ్యి పెరిగినాను, రాయినయ్యి నేను పుడితే రంది లేకుంటుందనయ్యా.
నీ అమ్మాయి బాధలు.
పత్తి పంట నేను ఏతే మిత్తి కన్నా ఎల్లలే, ఏం బతుకు ఏం బతుకు, ఈ రైతు బతుకు చూడరా, ఏం బతుకు ఏం బతుకు. ఆరే మిర్చి పంట నేను ఏతే ఖర్చులన్నా బూడలే, ఏం బతుకు ఏం బతుకు, ఈ రైతు బతుకు ఈ బతుకు నేను బతకాను. పల్లేరుగా ఎల్లో పలుగురాళ్ళ చేను కాడ పాములు తేలల్ల తిరిగి ఎద్దులాగా ఎద్దునాగి వానగుంటల నీళ్లు దాగి ముళ్ళ కంచాలెక్కి దూకితే గడ్డి మోపే గొంగడాయే పెంటగడ్డే పక్కల ఎత్తుని అమ్మ బతుకో.
నీ అమ్మాయి ఇక ఆగ ఆగ ఇక 10 రూపాయలు తెప్పు, 10 రూపాయలు తెప్పు, 10 రూపాయలు తెప్పు, 10 రూపాయలు తెప్పు, 10 రూపాయలు తెప్పు.
ఏం బతుకు ఏం బతుకన్నా, ఈ రైతు బతుకు ఏం బతుకు అయ్యా. 5 రూపాయలు కడుగుతావా గోంగూర?
వద్దులేవే నీ అమ్మ, 5 రూపాయలు వద్దు కానీ 10 రూపాయలు తెప్పు, 10 రూపాయలు తెప్పు.
6 నెలల బట్టి సాదుకొని నీ ఇంటికి వచ్చి బండి నేను 5 రూపాయల కోసం అడుగుతావు.
తెత్తలే తెత్తలే, ఆగే తెత్తలే ఆగే.
ఈ రైతు బతుకు ఎక్కడైనా చూసుకోలేవా? అయ్యయ్యా.